స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డిమాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం అవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు జీవితాన్ని సవాలుగా తీసుకుని ఏకంగా ఓ అధికారి అవమానించాడని ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి సివిల్స్ వైపు వచ్చారు ఉదయ్ కృష్ణారెడ్డి ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన ఉదయ్ తల్లి జయమ్మ తండ్రి శ్రీనివాస్ రెడ్డిలు చిన్నప్పుడే చనిపోయారు అప్పటి నుంచి నానమ్మ రమణమ్మ ఉదయని అతని సోదరుడు ప్రణయ్ని కష్టపడి చదివించారు ఆమె కూరగాయలు అమ్ముతూ తన మనవాళ్లను పోషించారు ప్రభుత్వ స్కూల్స్ కాలేజీలోనే చదువుకున్నారు ఉదయ్ అయితే డిగ్రీ ఫైనల్ లో ఉన్నప్పుడే కానిస్టేబుల్ ఉద్యోగం సాధించారు ఉదయ్ ఎందుకంటే వృద్ధాప్యంలో ఉన్న నానమ్మకు తోడుగా ఉండాలని నానమ్మని బాగా చూసుకోవాలి అని నానమ్మకు విశ్రాంతి కావాలంటే తాను ఉద్యోగం చేయాలనుకున్నారు అంతే కష్టపడి రెండు వేల పదమూడులో కానిస్టేబుల్ ఉద్యోగం సంపాదించారు ఐదేళ్ల సర్వీస్ చేసినా కూడా ఉన్నతాధికారులు కానిస్టేబుల్ చీప్ గానే చూడటం అగౌరవపరచడం లాంటివి చేస్తుండడం చూసి బాధపడేవారు ఉదయ్ అయితే ఓ రోజు ఉదయం ఉదయ్ జీవితాన్నే మార్చేసింది ఆ రోజు ఆగస్టు పదకొండు రెండు వేల పద్దెనిమిది ఉదయం సిఐ దాదాపు అరవై మంది కానిస్టేబుల్ ముందు అవమానించాడు ఎందుకంటే అతని డ్రెస్కు ఉన్న ఒక బటన్ స్లిప్ అయింది అది చూసుకోలేదు కానీ అంతకుముందే కానిస్టేబుల్ ఉదయ్ పై అతనికి కోపం ఉంది చాలాసార్లు ఇబ్బంది పెట్టారు కోపంతో మాట్లాడారు తప్పు చేయకపోయినా కూడా ఉదయ్ని టార్గెట్ చేసేవారు దురదృష్టవ శాత్తు ఆ రోజు బటన్ స్లిప్ అవ్వడం అతని కోపం ఉంచింది సిఐ అది గమనించి ప్రతీకారం తీర్చుకునేందుకు రెడీ అయ్యాడు అరవై మంది కానిస్టేబుల్లను ఒకవైపు నిలబెట్టి ఉదయ్ని ఎదురుగా నిలబెట్టాడు మనం సార్కు డిసిప్లిన్ నేర్పించాలి ఈయన ఐఏఎస్ ఐపీఎస్ అనుకుంటున్నాడంటూ చాలా దారుణంగా అవమానించాడు సిఐ సారీ చెప్పినా కూడా సిఐ పట్టించుకోలేదు నానా మాటలు అనేశాడు ఆ మాటలకు ఉదయం మొదట బాధపడ్డా కూడా దాన్నే మనసులో పెట్టుకున్నాడు వద్దాయి కింది స్థాయి ఉద్యోగిని కాబట్టే నాకు ఈ అవమానం జరిగింది ఎలాగైనా సరే ఉన్నత స్థాయి జాబ్ సాధించాలి అలా జాబ్ కొట్టాలంటే సివిల్స్ ప్రిపేర్ కావాలి ఐఏఎస్ లేదా ఐపీఎస్ సాధించాలి అనుకున్నారు వద్దాయి అంతే అదే సిఐ స్టేషన్లో ఉండగానే మారు మాట మాట్లాడకుండా చెప్పకుండా కూడా రాజీనామా లేక ఆయనకి ఇచ్చేశారు ఎందుకు రిజైన్ చేస్తున్నావంటే ఈ అవమానాలు భరించడం నా వల్ల కాదు నన్ను రిలీవ్ చేసేయండి అని చెప్పారు ఆయన అలాగే ఇంటికెళ్లి నానమ్మ సోదరుడికి కూడా చెప్పారు ఉదయ్ వాళ్ళు అర్థం చేసుకున్నారు కష్టపడే తత్వం ఉన్న ఉదయ్ ఏదైనా సాధిస్తాడనుకున్నారు పైగా ఐదేళ్లు ఉద్యోగం చేయడంతో కొంత డబ్బును దాచిపెట్టుకున్నారు అంతే రాజీనామా చేసిన మరుసటి రోజే సివిల్స్ కి ప్రిపేర్ అవడం మొదలు పెట్టారు అంతకు ముందే ప్రయత్నాలు మొదలుపెట్టిన వారితో స్నేహం చేస్తూ ప్రయాణం మొదలు పెట్టారు మొదటి మూడేళ్లు కష్టపడ్డా కూడా సివిల్స్ రాలేదు కానీ నాలుగోసారి మాత్రం ప్రణాళికాబద్ధంగా చదివారాయన చివరకు ఏడు వందల ఎనభైవ ర్యాంక్ వచ్చింది ఆ ర్యాంక్కి ఐపీఎస్ వచ్చే అవకాశాలు తక్కువ కానీ ఐఆర్ఎస్ ఖచ్చితంగా వస్తుంది తనకు మంచి ఉద్యోగమే వస్తుంది అయినా కూడా నాకు ఇంకా అటెంప్స్ ఉన్నాయి కాబట్టి వచ్చేసరికి ఐఏఎస్ సాధిస్తానని నమ్మకంగా చెప్పారు ఉదయ్ కృష్ణారెడ్డి వచ్చేసారి ఖచ్చితంగా విజయం సాధిస్తాననుకుంటున్నాను లోటు పాటలను సరిదిద్దుకొని ముందుకు సాగుతానని చెబుతున్నారు అయితే తాను ఐపీఎస్ అయినా కూడా ప్రతీకార చర్యలు లాంటివి తీసుకోను నేను మెచ్యూర్డ్ పర్సన్ని నేను కష్టతత్వాన్ని మాత్రమే నమ్ముతాను ఏదైనా సరే కర్మ ఫలానుసారమే జరుగుతుంది నన్ను అవమానించిన సిఐకి కూడా ఏదో ఒక రోజు తాను చేసిన తప్పు తెలుస్తోంది గుడ్లూరులో కానిస్టేబుల్ గా పనిచేస్తున్నప్పుడే నాకు అవమానం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్ లో తొంభై శాతం కింది స్థాయి సిబ్బందే ఉంటారు పని భారం కూడా వారిదే కానీ హోంగార్డ్ నుంచి ఏఎస్ఐ వరకు అందరినీ పై అధికారులు అవమానిస్తారు వారికి మంచి గౌరవం కూడా లభించదు పనికి తగ్గ గుర్తింపు కూడా కష్టమే రోజు అవమానాలు భరిస్తూ వెళ్ళాలి ఇది తప్పు నేను ఐపీఎస్ అయితే కింది స్థాయి పై స్థాయికి మధ్య ఉన్న అంతరాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తాను నాలా ఎంతో మంది హోంగార్డ్లు కానిస్టేబుల్లు అవమానాల పాలవుతుంటారు కొన్నాళ్ళకు అది కామన్ గా మారిపోతుంది అది చాలా తప్పు వాళ్ళు కూడా మనుషులే ప్రతి మనిషిలో దైవత్వం ఉంటుందని నమ్ముతాను ఎదుటి వ్యక్తిని తిడితే అతనిలోని దైవత్వాన్ని తిట్టినట్టే అలా చేయకూడదు అంటున్నారు కృష్ణారెడ్డి నాకు కోపం వచ్చేలా ఉన్నత ఉద్యోగం సాధించేలా కసిపెంచిన ఘటన మాత్రం అదే ఆ సిఏ చేసిన అవమానమే నన్ను ఈ రోజు ఎలా మార్చిందని ఆయన చిన్నప్పుడే అమ్మ ప్రేమ నాన్న లాలనా దొరమైన ఉదయ్ ఎంతో జీవితాన్ని చూశారు కానిస్టేబుల్ గా ఉద్యోగం పొందిన కూడా మరో జీవితాన్ని చూసారు ఆయన కష్టాలు కన్నీళ్లు ఆయనకు కొత్త కాదు కానీ ఎదుటి మనసులో మంచితనం చూస్తారు ఆయన అదే ఆయన్ను మంచి లక్ష్యం వైపు ప్రయాణించేలా చేసింది మనం కూడా ఉదయ్ కృష్ణారెడ్డిని వచ్చేసారి ఐఏఎస్ హోదాలో చూడాలని కోరుకుందాం అలాగే మొదటి ప్రయత్నంలోనే మూడో ర్యాంకు సాధించిన అనన్యారెడ్డి నుంచి ఏకంగా వెన్నులో ఇన్ఫెక్షన్ వచ్చి కాళ్లు చచ్చిపడినా కూడా విశాఖకు చెందిన అనిత ఏకంగా నాలుగో ప్రయత్నంలో ఎనిమిది వందల ఎనభై ఏడవ రంకు సాధించారు వీరికి కూడా తప్పకుండా కంగ్రాట్స్ చెబుదాం మరి వీరిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి వీటిని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి